ఉత్తరప్రదేశ్లో పెను విషాదం నెలకొంది. ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో తొక్కిసలాట జరిగి 107 మంది ప్రాణాలు కోల్పోయారు. మరొక 150 మందికి పైగా గాయపడినట్టుగా తెలుస్తోంది. మృతుల్లో చిన్నారులు అలాగే మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. బాధితులను హత్రాస్ ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఘటనపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. వెంటనే ఘటనా స్థలికి వెళ్లాల్సిందిగా సీఎస్, డీజీపీని ఆదేశించారు సీఎం యోగి. రేపు సీఎం కూడా హత్రాస్ వెళ్లనున్నారు.
जय जयकार हो। जगत जननी साकार ब्रह्मांड में सदा सदा के लिए जय जयकार हो। मानव मंगल मिलन संभावना समागम में आने वाले भाई बहनों के चरणों में प्रार्थना है। प्रेम से बोलो, नारायण साकार हरि की संपूर्ण ब्रह्मांड में सदा सदा के लिए जय जयकार हो। जगत जननी साकार ब्रह्मांड में सदा सदा के लिए जय जयकार हो। मानव मंगल मिलन संभावना समागम में आने वाले भाई बहनों के चरणों में प्रार्थना है।
రతిబాన్పూర్లో ఒక శివారాధన కార్యక్రమంలో ఈ తొక్కిసలాట జరిగినట్టుగా తెలుస్తోంది. మనం ఫస్ట్ బాక్స్ లో చూడొచ్చు, చల్లా చెదురుగా పడి ఉన్నటువంటి మృతదేహాలను మనం చూడొచ్చు. అక్కడ తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయినటువంటి 107 మంది మృతదేహాలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. వారిని చూడడానికి వారి కుటుంబ సభ్యులు సైతం అక్కడికి వచ్చి ఎవరి మృతదేహం ఏంటి అనేది వారు గుర్తుపట్టేటువంటి స్థితిలో ఉన్నారు. మరొక వైపు ఎక్కడికక్కడ సహాయక చర్యలు ముమ్మరం చేశారు అధికారులు. గాయపడిన వారిని వెంటనే అక్కడికి హత్రాస్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. క్షతగాత్రులందరికీ కూడా చికిత్స అందిస్తూ ఉన్నారు. వెంటనే అంబులెన్స్ ను అక్కడికి తీసుకురావడం జరిగింది అధికారులు. ఎక్కడికక్కడ క్షతగాత్రులందరికీ కూడా చికిత్స అందించేందుకు సహాయ సహకారాలన్నింటినీ కూడా ముమ్మరం చేశారు. మరొక బాక్స్ లో మనం చూడొచ్చు, ఈ తొక్కిసలాట జరిగే ముందు ఉన్నటువంటి దృశ్యాలు అవి మనం మూడో బాక్స్ లో చూస్తూ ఉన్నాం. అక్కడ వేల సంఖ్యలో ఒకేసారి జనం గుమికూడినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.
भाई बहनों के चरणों में प्रार्थना है।